Hi friends, Srinulachavaa Vlogs. ఈరోజు వచ్చేసి చాలా రోజులైంది వీడియో తీయక. అయితే మా పాప ఈరోజు వచ్చింది, బయటికి వెళ్ళింది వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. హాయ్ చెప్పు రాకన్నా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. బయటికి వెళ్తుందంట మా పాప, అందుకే ఎట్లా ఏడుస్తుంది కూర్చొని. ఏడికి పోతారా అమ్మలు? కుక్క బయటికి వెళ్తావారా? పంపిస్తావు పంపిస్తావు. అయితే హాయ్ చెప్పు లక్ష్మి, ఏమైంది ఇన్ని రోజులు రాలేదు?
మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయినా.
అవునా, ఎందుకు ఏమైంది? నీకు కొంచెం డిస్టర్బెన్స్లో ఉన్నావు.
ఏం లేదు, ఇప్పుడే లేచిన.
ఇప్పుడే లేచినావా? నిద్ర సరిపోలే, పంటవా ఇంకా?
సరిపోలే. పండ పెడతావా మరి నువ్వు?
వాడికి అట్లా ఎందుకు మాట్లాడుతావు లక్ష్మి నువ్వు?
మరి నువ్వు ఎందుకంటున్నావు?
అరే పండుకున్న దాన్ని ఎప్పుడే లేచినావు కదా, నేనంటే ఉల్టా పల్టా మాట్లాడుతావు.
కనబడతలేదా మరి?
<laughs> ఉల్టా మాట్లాడు. సరే ఏడికి ఎన్ని రోజులు?
మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయినా.
అవునా, తిన్నావా?
మధ్యాహ్నమే తిన్నా.
మధ్యాహ్నం తిన్నావా? Okay okay okay. ఇప్పుడే లేచినట్టు నువ్వు?
చెప్పినా కదా ఇప్పుడే డైలాగు.
సరే సరే ఓకే. పాప, మన పాప ఎందుకు ఏడుస్తుంది?
ఆమె నువ్వు గేట్ దగ్గరికి ఎందుకు వేసినా బయటికి పోతుందంట.
బయటికి వెళ్తాడంట. అమ్మలో దా మనం పోదాం దా, ఇదాకన్నా బయటకు పోదాం
నువ్వు బయటికి తీసుకుపోతావా?
దా. ఇంకా చెప్పు లక్ష్మి.
ఏం లే.
సరే, తిన్నావా లేదా?
తిన్నా.
ఇన్ని రోజులు ఎక్కడ పోయినావు మరి?
చెప్పినా కదా ఇప్పుడే మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయినా అని.
ఏం చెప్పినావు? ఏ చెప్పలే మాట. నీకు వినిపించాలా వీడియో?
సరే.
నీకు వినిపిస్తా కావాలంటే. దగ్గర దగ్గర ఎన్ని రోజులు వెళ్ళావా మరి?
15 days.
3 డేసా? Okay okay. ఎన్ని డేస్?
15.
15 డేసా? ఓకే సరే, తిన్నావా మరి?
ఎన్నిసార్లు చెప్పాలి అబ్బా తిన్నా అని?
ఎప్పుడు చెప్పినవే?
అప్పుడే చెప్పినా కదా ఫస్టే.
అవునా, సరే సరే ఓకే. ఇంకా చెప్పు.
ఏం లే.
అయితే మా మిస్సెస్ వచ్చేసి ఇప్పుడే లేచింది అనమాట. బాగా నిద్రమబ్బు అనమాట. రోజుకి 24 గంటల్లో ఒక 16-18 గంటలు వండాలనే ఉంటుంది వీళ్ళకి. ఈ జీవితంలో అన్నట్టు ఏది లేదు కాబట్టి ఇక చెప్తూ ఉంటుంది ఏదో ఒకటి. మనము 24 అవర్స్లో 8 అవర్స్ పండుకుంటే చాలు, కానీ 16 అవర్స్ పండుకుంటారు. చెప్తున్నామో వినరు. ఇటారా అమలు కన్నా దారా ఇదా దారా దా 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 లో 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 లోరా ములో లో వస్తుంది మా పాప వస్తుంది.
ఇద్దా పెట్టేసేద్దా.
దా
డ్రెస్ ఖరాబ్ అయితే అంతా దుమ్మే పాడైంది.
ఆడంతా దుమ్మే ఉన్నది అన్న. అంబాడకు రా, లో లో వాడికి లేవురా, లో వాడికి లో అట్లా అంబాడకు లో లోకన్నా.
నించో.
అట్లా మా పాప అయితే చాలా రోజులైంది ఇంట్లో ఉండక, ఎందుకంటే ఇంట్లో కొంచెం చాలా బోరు కొట్టింది మా పాప ఉండలేక.
నీకా?
మా పాప ఉంటే జర టైం పాస్ అవుతూ ఉంటుంది. సరే కన్నా
దా.
ఇంకా చెప్పు,
ఏం
చెప్పు ఇంకా విశేషాలు.
ఇంకేముంది,
నిద్ర రావట్లే, నైట్ వస్తుందా నిద్ర?
పని చేసుకోవాలి
పని చేసుకుంటావా?
ఇదంతా ఉడుస్తా.
నీళ్ళు వచ్చే పట్టొచ్చు కదా,
నీళ్ళు రాలే. ఎవతా చెప్పింది నీకు?
అనలే గేట్ కాడికి వచ్చి గల్లీలా.
ఎవతది? ఏం మరి నీళ్ళు కారుతాయి కానీ నీళ్ళు
అరే నువ్వు ఆడ బంద్ చేసినాక కారుడే నీళ్ళు ఎక్కడికి వస్తాయి?
బంద్ చేసినా కానీ వాళ్ళకి వెళ్ళి అక్కడ కారుతాయి నీళ్ళు తెలుసా?
అడిగినావా గల్లీలో వచ్చినాయా రాలని?
అది నేను అడుగుతా కదా ఇప్పుడు, వచ్చినాయని లచ్చవని అడుగుతావు.
అడిగితే తెలుస్తుంది కదా క్లారిటీ అనేది.
రాలేవు, వాళ్ళది డౌన్ ఉంది కాబట్టి కొన్ని వచ్చినట్టున్నాయి, ఇరిగిపోతుంది.
అరే ఏం చేస్తున్నావు రా? ఇద్దా ఇద్దా. ఇక మా పాప అయితే సరే ఇక అంటే మాకు నీళ్ళు ఒకటి, నీళ్ళు ఎప్పుడెప్పుడు వస్తాయంటే 2 రోజులకు ఒకసారి వస్తుంది. 2 రోజుల తర్వాత 2 రోజుల తర్వాత నీళ్ళు వస్తుంటాయి. ఇది ఇంకోటి, ఈ బోర్ అనేది మొత్తము బంద్ అయిపోయింది. ఇది మోటార్ చేపియాలా. ఇది మనం ఇంకోటి చెప్పి
ఇప్పుడు సంవత్సరం అవుతుంది,
ఏమైంది?
సంవత్సరం అయిపోయింది అది.
సంవత్సరం అయింది, సంవత్సరం అయిపోయింది. అయితే ఇంకోటి వచ్చేసి కొంచెం చిన్న చిన్న గొడవలు కూడా అయినాయి మధ్యలో, చాలా గొడవలు అయినాయి. ఆ గొడవలు ఏందని చెప్తాను నేను. గొడవలు వచ్చేసి అంటే ఓన్లీ ఫ్యామిలీ పరంగా గొడవలు అయినాయి కొన్ని, అందుకు ఇన్ని రోజులు టైం పట్టింది, 15 రోజులు టైం పట్టింది. ఇంకా చెప్పు అదేందనేది నెక్స్ట్ వీడియోలో నేను కన్ఫామ్గా చెప్తాను. చెప్పు ఇంకా లక్ష్మి,
ఏం లేదు.
చెప్పే బోలో.
క్యా బోల్నా, కుచ్ భీ నహీ నా.
కుచ్ భీ నహీ నా. और
సరే నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు ఇప్పుడు మరి?
బయటకు వెళ్తున్నా, బయట చిన్న పని ఉన్నది, వెళ్తా ఇప్పుడు బయటకు వెళ్ళి ఆ పని చూసుకొని వచ్చేస్తా.
ఎంతసేపట్లో వస్తావు?
ఒక 1 అవర్లో వచ్చేస్తా. అంటే ఎందుకు వెళ్తున్నా అంటే ఫ్రెండ్స్, చిన్న పని ఉన్నది. ఆ పని ఏంటంటే బ్యాంకులో వచ్చేసి అమౌంట్ డిపాజిట్ చేయాలి, అందుకు వెళ్తున్నాను అన్నమాట.
సరే పోయిరా పో మరి.
చలికాలం అయితే బీభత్సంగా చలి స్టార్ట్ అయింది. 3 డేస్ అయిందా చలి, 3-4 డేస్ నుంచి చలి. ఆ గంపలో మంట పెట్టేసి, గంప ఉంది కదా మన ఇంట్లో, ఆ గంపలో పెట్టేసేసి.
ఏం పెట్టి పెట్టాలో
ఏం పెట్టినా కట్టెలు ఏం లేవు, దాని మీద ఉన్నాయి అవన్నీ కాల్చేసి మంట పెడితే హైలైట్ ఉంటుంది.
పెడతా.
ఇంకోటి ఆ పైన జామ చెట్టు అయితే పెద్దగా చూసాం. ఇంకోటి పైన కనబడుతుంది చూడు ఫ్రెండ్స్, అది వచ్చేసి జామ చెట్టు. జామ చెట్టు ఆల్మోస్ట్ పెద్దగా అయింది.
కానీ
జామకాయలు కూడా చిన్న చిన్నగా వచ్చాయి చూసాం.
చూసినా కానీ అవి వేస్ట్.
ఎందుకు వేస్ట్?
మాకు తెలియదు దాన్ని కాయ ఎప్పుడన్నా తిన్నావు నువ్వు?
అరే పెద్దగా అవుతుంది అది,
ఖరాబ్ అవుతున్నాయి అవి
చిన్నగా అయితే చనిపోతున్నాయా? ఏ
నిజంగా.
ఇప్పుడు చూడు ఈసారి నిలబడతాయి కన్ఫామ్గా. జామకాయ చెట్టు ఈసారి పక్క నిలబడుతుంది. అరే దొండకాయ చెట్టు ఎండిపోయింది కదా.
మొత్తం ఎండిపోయింది.
అయితే జామ చెట్టు పక్కకు ఒక దొండకాయ చెట్టు ఉంది ఫ్రెండ్స్, చిన్నది అది. ఆల్రెడీ కొంచెం పండుతుంది అనుకున్నా, ఏమైంది అది మొత్తం అట్లా ఎండిపోయింది,
ఏమో ఎండిపోయింది. ఏం చేసిర్రు?
మొత్తం ఎండిపోయింది.
ఏం చేసిర్రు మీరు?
ఏం చేస్తామా? ఇక జామ చెట్టు అంతకుముందు కూడా దాని పక్కగా కరపాకు చెట్టు కూడా పెద్దగా ఉండేది. వేస్ట్ ఆ కరపాకు పక్కనే ఉండే ఫ్రెండ్స్, జామ చెట్టు పక్కకే ఉండే. ఇప్పుడు మనకు ఆ డబ్బా కనబడుతుంది, డబ్బా పక్కకు జామ చెట్టు ఉండే. ఆ జామ చెట్టు అయితే ఆల్మోస్ట్, సార్ జామ చెట్టు కాదు, కరపాకు చెట్టు. కరపాకు చెట్టు మొత్తం నరికేసారు. వీళ్ళిద్దరు నరికినారు అనమాట. ఈమె కొంచెం నరికింది లక్ష్మి, తర్వాత మా అమ్మ నరికింది. అట్లా నరుక్కుంటూ పోయి మొత్తం కరపాకు చెట్టే లేకుండా చేసారు.
హలో
ఇంకా ఉన్నాయా అవి? కనకారామాలో చెట్లు ఉన్నాయా?
ఉన్నాయి కదా,
ఉన్నాయా లేవా?
మొగ్గలు వేసింది చామంతి పూలు.
సన్నగా వస్తున్నాయా? చామంతి చెట్టు అది, కనకారాముల చెట్ట,
కనకాంబరాలు ఉన్నాయి, కనకాంబరాలు.
కనకారాములు. అరే కన్నా దారా దారా. మా పాప ఎట్లా అది అంబాడుతుంది మొత్తం డ్రెస్ అంతా ఖరాబ్ అవుతుంది.
చచ్చిపోయింది కనుక. ఏయ్ చెంప అలా కొడతా.
లవ్ లవ్రా లవ్ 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 లవ్రా కన్నా, లవ్ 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 దారా లవ్ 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 లవ్. నాన్న ఎడిపోయిందిరా అమ్మలో? అరే నాన్న ఎడిపోయింది చెప్పురా. ఈ దొండకాయ చెట్టు తీసేస్తున్నా,
ఎండిపోయింది కదా.
నీ తీసేసే మరి కాదు, మొత్తం ఎండిపోయింది, ఆ పక్కకు అంతా ఎండిపోయింది. పీకేస్తున్నావు అంతా ఉండద్ది, అది మళ్ళీ మొలకొస్తుందో మా అమ్మ తిడుతుంది మళ్ళీ.
తిడుతుంది.
ఏదైనా సృష్టించాలంటే కష్టం, పీకేసి పడేయాలంటే సెకండ్ల పని కదా. ఏదైనా పెరగాలంటే చాలా టైం పడుతుంది.
ఇప్పుడు వస్తున్నట్టుంది నల్ల.
వస్తుందా? తీ మరి ఇక ఓపెన్ చేసి. అయితే ఇది నల్ల ఫ్రెండ్స్, ఆల్రెడీ చూపించిన. వస్తున్నాయి నల్ల, 2 డేస్ ఒకసారి వస్తుంది అనమాట. నార్మల్గా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇక మా పాప నీళ్ళు అంటే బంగారం అనమాట, నీళ్ళు వచ్చిందంటే ఆడుకుంటుంది. అవి ఇప్పుడు ఆ జామకాయలు కొంచెమే చిన్నగా అవుతున్నాయా సైజు, పెద్ద అవుతలే.
అలా పడేసే మరి డబ్బాలు అంతా పడేసి క్లీన్ చేసేసి. అయితే ఊర్లో మాకు జాగా ఉంది ఫ్రెండ్స్. ఆ జాగా మంచిగా అక్కడ అన్నీ పెట్టుకోవచ్చు, చెట్లు అన్నీ పెట్టుకోవచ్చు. ఊరికి పోదామని ప్లాన్లో ఉన్నాము. ఇక్కడ సిటీ వదిలేసి ఊరికి వెళ్తాం 100%. వస్తావా నువ్వు ఊరికి లక్ష్మి?
వస్తా.
వస్తావా? వస్తావా అయినా?
వస్తా. ఇప్పుడు వస్తున్నాయి నీళ్ళు.
మా పాపకు కూడా కోపం చాలా ఉంటుంది. ఏం కోపం రా అది? ఏం భాష అర్థమైందా నీకు? అర్థమైందా లేదా లక్ష్మి?
కాలే.
అర్థమైందా? ఇది friends Srinulachavaa Vlogs. Please subscribe to my channel. చెప్పు లక్ష్మి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Okay, bye friends, please subscribe to my channel.